Hi friends, hello. రెండు అద్దాలు పెట్టుకున్నా అనుకుంటున్నారా? మరి అదే ఎండ ఎట్లా కొడుతుంది అనుకుంటారు, చింపి చింపి కొడుతుంది. ఈ అద్దాలు ముత్తపనైతే కూల్ ఉన్నాయి, చాలా బాగుంది. అంటే ఇట్లా నల్లగా మీకు కనిపిస్తున్నా కూడా నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఎండ కొట్టినట్టే బ్రైట్గా కనిపిస్తుంది. ఓకే, ఈ మీద అద్దాలు లోపల పెట్టి కూడా నడిపించచ్చు, కానీ ఇప్పుడు మనం ఒక షికారు చేద్దామని చూస్తున్నాము. ఈ అద్దాల గురించి చెప్పలే కదా, ఇవి రీడింగ్ గ్లాసెస్ అన్నట్టు. ఇంకా మనకు అటు ఇటు పెడితే పోతాయి, మతి మరుపు ఎక్కువ, అందుకని ఇట్లా మేనేజ్ చేస్తున్నా. ఇప్పుడు షికారు చేస్తున్నా. ఇక్కడ ఒక మునగ చెట్టు ఉంది, ఏమైనా కాయలు ఉన్నాయా ట్రై చేయాలి. ఇది మన పక్కకే ఉన్నది, మన నర్సరీ పక్కకు. చూస్తా ఏ పాటు ఉన్నాయో చూడండి మీరు కూడా. మన దొరుకుతాయా మరి పప్పుచారులకు? They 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 మునగ చెట్టు, దీనికి రోజుకు నీళ్ళు పోస్తున్నా, నన్ను నీ నీళ్ళు వస్తుందా కానీ కొన్ని ఉన్నాయా మీకు కనిపిస్తానే? చూడుర్రి, లేవు, ఎక్కడ కనిపిస్తలేవు. అగ్గగ్గగ్గగ్గ ఒక్కటి ఉన్నది, అది అది ముదిరింది అయింది మరి. ఒకటైతే ఒకటి ఇడిచిపెట్టుడే లేదు. దీన్ని ఎట్టి పరిస్థితులలో తెంపాలి. మరి ఇక్కడ ఫెన్సింగ్ ఉంది, అవతలికి పోలేము, ఇటు గుంజాలే. ఒక గై తయారు చేయాలి, గై. నెక్స్ట్ కాత కాస్తే మళ్ళీ తెంపుకోవచ్చు. పప్పుచారులు వేసుకుంటే బాగుంటుంది కదా సాంబార్లో. రైట్, ఇది ఎర్రగున్నది, ఇది ఏందనుకుంటారు? దొండకాయ, దొండపండు. కానీ ఇది అడవి దొండ అంటారు. ఇది తినలేము, చేదు చేదు ఉంటుంది. ముత్త పైన అయితే దాన్ని ఇప్పుడు ఎట్టి పరిస్థితులలో దాన్ని తెంపుతా, ఒక్కటైతే ఒక్కటే. Let's go. ఇక్కడే ఉన్నాయి కదా కంకకట్టెలు, మన చెట్లకు సపోర్ట్గా పెడతాం మొక్కలకి నర్సరీలో. ఇది పనిచేయదు కానీ కొంచెం చిన్నగా ఉన్నాయి, అటు ఇటు పోయి చూద్దాం. మంచి పెద్ద ఒక రెండు జాయింట్ వేయాలి. పెద్ద కంక కట్ట అయితే లేదు మనకు అందుబాటులో. అయి చెట్ పెద్ద ఒక రెండు తీయాలి, పొడుగు రెండు తీసి జాయింట్ వేస్తే గై తయారవుతుంది. మన హైట్ పక్కా అంతది. ఈ రెండు జాయింట్ వేస్తే అంతదా? చలో ఇక్కడికి జాయింట్ వేసేద్దాం. ఇక్కడికి జాయింట్ వేస్తే కథ.
జాయింట్ వేసి మరి ఏమన్నా కుసకేమన్నా కట్టాల్సి వస్తుందా? కుట్టద్దు, కుట్టకుండా లాగాలి. పదండి. ఇప్పుడు ఈ చిన్న కట్టెను కూడా తీసుకోవాలి, ఇది కూడా అవసరమే. దీన్ని ఏం చేయాలంటే దానికి సపోర్ట్ కట్టాలి. చూద్దాం, మనం మనసు పెట్టి ప్లాన్ చేస్తే ప్లాన్ ప్రకారం గై తయారు చేయాలి. ఒక మునక్కాయని తెంపుకోవాలి. Let's go, చూద్దాం పదండి మనం ఎట్లా గై కడతామో చూడండి. గై కట్టేసి రెడీ చేసి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో నా వైపు తీసుకోవాలి. ఇంకా రేపు ఎల్లుండి సాంబార్ చేసుకోవాలి, చేసుకొని అందులో వేసుకొని తినాలి, మస్తు ఉంటుంది. ఈ దార పొట్టే గై తయారు చేస్తే ఇప్పుడు చూడండి, ఇప్పుడు తయారు చేస్తే ఇక గై దీనికి దీనికి కట్టాలి గట్టిగా. కర్ర పొడుగు లేదు మన దగ్గర, కర్ర పొడుగు లేదు కాబట్టి ఈ ప్లానింగ్ అన్నట్టు మనకు ఒకటేగా తెంపుకునేది. చూద్దాం దాని సంగతి. ఇక్కడ ఏందిరా నాయన, కట్టగాలే. ప్లాన్ ప్లాన్ ఉంటే ఏదన్నా అవుతుంది. ఇంకా దానికి ఇంకా ఎక్కువ తక్కువ కాస్తాయి కదా కాయలు, కాసినప్పుడు కూడా తెంపుకోవచ్చు. దీన్ని మంచిగా తయారు చేసుకొని పక్కకు దాచిపెట్టుకోవాలి. దాచిపెట్టుకుంటే ఇంకోసారి ఇంకేమైనా కాయలు కాస్తాయి. మన ఆశతోని బతకాలి. ఆ మునగ చెట్టుకైతే ఎప్పటికి నీళ్ళు పోస్తున్నా, ఈ మొక్కలకు నీళ్ళు పట్టినప్పుడు దానికి కూడా పెడుతున్నా. ఈ ఒక్క మునక్కాయ అయితే ఒక్క మునక్కాయ దంచుకునే కావాలి. ఇవాళ కాయలు తెంపితే కూడా మళ్ళీ ఎక్కువ కాస్తాయి. ఒక్కటి కాసింది దాన్ని విడిచిపెట్టాలని ఆలోచన చేయొద్దు. ఏ బ్రహ్మాండంగా స్టిఫ్ అయింది. గై ఇట్లా కట్టాలి. చూడండి గో, మనకి ఇట్లా వి షేప్లో ఉండాలి. వి షేప్లో ఉండాలంటే ఈ విధంగా కట్టాలి. ప్లాన్ ప్లానింగ్ ఉండాలి దేనికైనా.
రాకపోతే ఇంకా కట్టేస్తా. ప్రస్తుతానికైతే ట్రై ట్రై టు బెస్ట్. మునక్కాయ కదా, మునగ చెట్టు ఎక్కుతారంటారు ఎవరైనా? మునగ చెట్టు ఎక్కితే కథమే మన పని. మునగ చెట్టు ఎక్కిస్తాను ఆరా అంటారు. మునగ చెట్టు ఎక్కితే అది తుక్కుని ఊడిపోతుంది, కింద పడుతుంది. ఓకే, అరే కొంచెం స్టిఫ్గా లేదు, ఇట్లా ఇట్లా జరగదు కదా. ఇట్లుంటుంది. ఒకటి కావాలంటే కొంచెం కష్టపడాలి మరి. ఎండ లేదు వాన లేదు, వానలు ఎక్కడి కానీ మొత్తం ఎండే. గై తయారు చేసిన మీరు కూడా ఇట్లా ప్లాన్ చేసుకోండి. మరి మంది చెట్ల తెంపకోండి, మనకు తెలిసిన చెట్లే ఎవరన్నా మనం పెంచిన చెట్లే తెంపుకోవాలి. కాకపోతే మా ఫెన్సింగ్ పక్కకు ఉన్నది అది ఒక్కటి పడ్డది. మావాడు చెప్పిండు నీళ్ళు పోయాలి మంచిగా కాస్తా అని చెప్పిండు. ఒక్కటి కాసింది, దాన్ని తెంపుతా మీకు చూపిస్తా. Let's go. అమ్మా ఇది మన మన దగ్గరనే వాడుకోవాలి. మంది ఇళ్ళలో పోయి తెంపినాం అనుకో ఉరికిచ్చి కొడతారు. పోతాను చూడుర్రి ఎక్కడికి పోతాందో. కరెక్ట్ మునక్కాయ ఉన్న కాడికి పోవాలి. వస్తా అంటారా? వస్తా అంటారా ఫ్రెండ్స్? మరి అటువైపు పడితే అటే పోతుంది, ఇటువైపు తెచ్చుకోవాలి దాన్ని, మన వైపు తెచ్చుకోవాలి. మొదటి ఖాతా. అబ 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 దమ్మ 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 ద వచ్చి పడ్డది. సక్సెస్ మొత్తం పైన ఫ్రెండ్స్ ఒక్క మునక్కాడ సంపాదించుకున్నా. మళ్ళీ చెట్టుకు దేవుడి దయ వల్ల నీళ్లు మంచిగా పోస్తా. ఇంకా పొట్టు పొట్టు మునక్కాయలు కాయర్రి మీరు దయచేసి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ గై కట్టెను దాచిపెట్టుకోవాలి ఒక దగ్గర ఎవరికి తెలియకుండా. ఎవరికైనా తెలిసిందనుకో మునక్కాయలు షికారు చేస్తారు. అసలే మన నర్సరీలో చాలా మంది వస్తారు. చెట్లల్లో చెట్ల పొదాలలో దాచిపెడతాను. ఇక ఇలా దాచిపెట్టిన బస్, మళ్ళీ కాయలు కాసినప్పుడు తెచ్చుకోవచ్చు.
మీకు బోర్గా అనిపిస్తుందా లేకుంటే ఎట్లా అనిపిస్తుంది ఈ వీడియో చూస్తే? ప్లీజ్ దయచేసి ఫ్రెండ్స్, చాలామంది నా వీడియోలు చూస్తున్నారు, సెవెంటీ పర్సెంట్ ఏవో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే చూస్తున్నారు, సెవెంటీ పర్సెంట్ ఏవో. ప్లీజ్ దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి. ఇంకా ముందు మంచి మంచి కామెడీ వీడియోస్ తీసి పెడతాను. Okay, bye friends.